దేవుడు మనకి ఇచ్చిన మహాకృపను బట్టేసి ప్రభుతో ఏకీభవిద్దాం. ఈ పునరుత్థాన దినమున మనందరం కూడా ప్రభు సన్నిధిలో ఉన్నామని గుర్తెరిగి ప్రభుతో ఏకీభవిద్దాం. దయచేసి అందరం కూడా కొన్ని మాటలు మనం చాలా జాగ్రత్తగా నేర్చుకుందాం. ఈ పునరుత్థానం యొక్క దినము గురించి ప్రభు సన్నిధానంలో మనం మాట్లాడచ్చు. ప్రతి ఒక్కరము కూడా పునరుత్థానము యొక్క పునరుత్థానమునకు సిద్ధపాటు ఎరిగిన వారమై ఉండాలి. ప్రతి ఒక్కరము కూడా ఈ పునరుత్థానమునకు సిద్ధపాటు అంటే పునరుత్థానము ఎలా జరుగుతుంది, దాని కొరకు మనం ఎలా సిద్ధముగా ఉండాలి అనేసి కొన్ని మాటలు మనము నేర్చుకుందాం ఈ ఉదయకాల సమయంలో. హల్లెలూయా. పరిశుద్ధమైన గ్రంథంలో నుంచి ఒక మాట చూద్దాం. ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయము 9, 10, 11 వచనాలు చదువుకుందాం. చూడండి, ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయము 9వ వచనం నుంచి 11వ వచనాలు మనం ధ్యానం చేద్దాం ఈ ఉదయకాల సమయంలో. హల్లెలూయా. మేము నీ ముఖమును చూసి మీ విశ్వాసములో ఉన్న లోపమును తీర్చుట అనుగ్రహించమని రాత్రి పగలు అత్యధికముగా దేవుని వేడుకొనుచున్నాం. వేడుచుండగా మన దేవుని ఎదుట మిమ్మల్ని బట్టి మేము పొందుచున్న యావత్తు ఆనందము నిమిత్తము దేవునికి తగినట్లుగా కృతజ్ఞతాస్తుతులు ఎలాగూ చెల్లింపగలమో మన తండ్రి అయిన దేవుడును మన ప్రభు అయిన యేసుక్రీస్తును మమ్మల్ని నిర్వాటకముగా మీ యొద్దకు తీసుకొని వచ్చెను. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. జ్ఞాపకం చేసుకునండి, ఇక్కడ చాలా చక్కగా మనతో దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. మేము నీ ముఖమును చూసి నీ విశ్వాసములో ఉన్న లోపమును తీర్చినట్లు అనుగ్రహించుమని రాత్రి పగలు అత్యధికముగా దేవునికి వేడుకొనుచు ఉండగా. జ్ఞాపకం చేసుకోండి, దేవుని యొక్క సన్నిధానములో మనము చేయవలసిన చాలా ప్రాముఖ్యమైన పని ఏంటంటే, దేవుని యందు భయభక్తులు కలిగి దైవ చిత్తాన్ని రుచి పెరిగి మనము ఈ లోకంలో మనలో ఉన్న ప్రతి లోపమును, లోపము అనగా పాపమును, ఏ విధమైన లోపములు లేకుండా మనకు మనముగా సరి చేసుకోవాలి. ఎప్పుడైతే మనము సరి చేసుకొని తండ్రి అయిన దేవునికి, కుమారుడైన యేసుక్రీస్తునకు నిత్యము కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకొనుచు దేవుని సన్నిధిలో మనం ఎప్పుడైతే కనబడతామో అప్పుడే తన కృపను బట్టేసి ఈ లోకములో దేవుడు ఎంతగానో నిన్ను నన్ను మనలందరినీ అయినా ప్రేమిస్తూ ఉంటాడంట. దేవునికి స్తోత్రం. అయితే ప్రభు జ్ఞాపకం చేసుకొని ఇక్కడ మనము చూడవలసిన ఒక మాట ఏంటంటే, మనలో ఉన్న ప్రతి లోపమును దేవుని యొక్క సన్నిధానములో ఒప్పుకొనవలసిన వారుగా కనబడుచు ఉన్నాము. ఎప్పుడైతే నీలో ఉన్న లోపములను ఒప్పుకుంటావో అప్పుడే దేవుని యందు భయభక్తులు కలిగిన వారు దైవ చిత్తాన్ని రుచి ఎరిగినట్లుగా నువ్వు కనబడుతూ ఉంటావు. దేవునికి స్తోత్రం. మరొక మాట మనం చూసుకున్నట్లయితే కీర్తన గ్రంథము 16వ అధ్యాయము 10వ వచనమును చూస్తాం. ఒకసారి చదువుకుందాం. కీర్తన గ్రంథము 16వ అధ్యాయము 10వ వచనము. ఎందుకనగా నీవు నా ఆత్మను పాతాళములను విడిచి పెట్టవు, నీ పరిశుద్ధుని కళ్ళ పెట్టుచున్నావు. ప్రభు జ్ఞాపకం చేసుకొని మరొకసారి మాట మనం చదువుకుందాం. ఎందుకనగా నీవు నా ఆత్మను పాళెములో విడిచిపెట్టవు, నీ పరిశుద్ధుని కళ్ళము పట్ల ఉంచెదవు. దేవునికి స్తోత్రం. ఇక్కడ దేవుడు మనల్ని ఈ లోకములో విడిచిపెట్టేవాడు కాదు. అయితే దేవుడు మనల్ని ఈ లోకములో విడిచిపెట్టేవాడు కాదు కనుక మనం ఏం చేయాలి అంటే దైవ చిత్తాన్ని రుచి కలిగిన వారుగా మనము కనబడాలి. ఎప్పుడైతే దేవుని యొక్క మహాకృపను పట్టేసి దైవ చిత్తాన్ని మనం ఎప్పుడైతే తెలుసుకుంటామో దేవుడు ఎన్నడూ కూడా మనల్ని ఈ లోకంలో విడిచిపెట్టేవాడు కాదంట. అయితే మనం జ్ఞాపకం చేసుకోండి, మనమే ఈ లోకంలో దేవుని ఎదుట యథార్థమైన హృదయం కలిగిన వారమై మనలో ఉన్న ప్రతి పాపమును లేక మనలో ఉన్న ప్రతి లోపమును మనము విడిచిపెట్టేవారిగా ఉండాలి. దేవునికి స్తోత్రం. మరొక మాటను మనం చదువుకున్న బైబిల్ గ్రంథములో ఇదే కీర్తన గ్రంథము 49వ అధ్యాయంలో ఒక మాట ఉంటుంది, చూద్దాం ఒకసారి. కీర్తన గ్రంథం 49:15వ వచనములో ఒక మాట ఉంటుంది చూడండి. దేవుడును నేనును దేవుడు నన్ను చేర్చుకొనును, పాతాళ బలము నుండి ఆయన నా ప్రాణమును విమోచించును. దేవునికి స్తోత్రం. ఇక్కడ కీర్తనకారుడు చాలా చక్కగా పాడు. దేవుడు నన్ను చేర్చుకొనెను, పాతాళ లోకము నుండి ఆయన నా ప్రాణమును విడిపించెను.